యోగాతో ఆధ్యాత్మిక, మానసిక, శారీరక ఆరోగ్యం సిద్ధిస్తుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. ఈ నెల 21వ తేదీ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా మాసోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రపంచ యోగా దినోత్సవంలో సుమారు 8 లక్షల మంది యోగా కార్యక్రమంలో పాల్గొనే విధంగా అవగాహన కార్యక్రమం చేపట్టారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 5 పర్యాటక ప్రాంతాలను గుర్తించారు. శ్రీశైలం, మహానంది, బెలుంగుహలు, అహోబిలం, పచ్చర్ల జంగిల్ పార్కు నందు యోగాంధ్ర కార్యక్రమాలు చేపట్టారు. ఆళ్లగడ్డ మండలం అహోబిలం క్షేత్రంలో బుధవారం యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగా నరసింహస్వామి అవతరణ ఆలయం పరిసరాలలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. 2000 మందితో యోగాంధ్ర కార్యక్రమం చేపట్టారు. ప్రపంచవ్యాప్తంగా 175 దేశాల ప్రజలు యోగాకు ఆకర్షితులయ్యారు. ప్రపంచ యోగా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా 175 దేశాలలో నిర్వహిస్తున్నారు. ప్రతి మనిషి జీవితంలో యోగా దైనందిన చర్యగా చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, ప్రజలు పాల్గొన్నారు.
మన జిల్లాలో 7,60,000 మంది జూన్ 21వ తారీఖున ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటామని రిజిస్టర్ అయ్యారు. సుమారుగా 5,000 వెన్యూస్ ప్రతి గ్రామ సచివాలయం పరిధిలోను, వార్డు పరిధిలోను, మండల్, డివిజన్, జిల్లా స్థాయిలో 5,000 వెన్యూస్లో జూన్ 21వ తారీఖున ఈ కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాం. అంటే మన దేశంలో పుట్టిన యోగా ప్రపంచంలో 170 దేశాలు అవలంబిస్తూ ఉన్నాయి. అంటే యోగాకున్న ప్రాముఖ్యత ఎంత మనకి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి మన జీవితంలో అనేక ఆటుపోట్లు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా సమానంగా ఎదుర్కోవడానికి చాలా శక్తి ఇస్తుంది మనకి. ఎప్పుడూ కూడా బ్యాలెన్స్డ్గా ఉండడానికి ఈ యోగా అన్న కార్యక్రమం, ఈ యోగా నిత్యం మనం పాటిస్తే మనకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశయం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.